స్థానిక రెడ్ క్రాస్ బిల్డింగ్లో జరిగిన karate seminar black belt exam రాష్ట్ర చీఫ్ ఎగ్జామినర్ నల్లూరి మోహన్ రావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్పోర్ట్స్ కరాటే రాష్ట్ర అధ్యక్షులు కె మిల్టన్ శాస్త్రి, శ్రీ ప్రతిభా గురుదత్త విద్యా సంస్థల చైర్మన్ నల్లూరి వెంకటేశ్వర్లు, డాక్టర్ గుండవరపు రాఘవ, ఒంగోలు పట్టణ అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు మారెళ్ళ సుబ్బారావు, శ్రీ ప్రతిభా గురుదత్త విద్యా సంస్థల సీఈఓ జయప్రకాష్ నారాయణ, ఒంగోలు సిటిజన్ ఫోరం అధ్యక్షుడు Palla Madhu, red cross chairman Montessori Prakash Babu పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా హాజరైన మిల్టన్ శాస్త్రి మాట్లాడుతూ మంచి సాధన కనబరిచిన రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి పతకాలు సాధించాలని ఆకాంక్షించారు. నల్లూరు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ న్యాయ నిర్ణేతలు నిష్పక్షపాతంగా వ్యవహరించి ప్రతిభ కనపరిచిన వారిని ఎంపిక చేసి ధృవీకరణ పత్రాలను అందజేయాలని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో తన్నీర్ సురేష్, నాగేశ్వరరావు పాల్గొన్నారు. కరాటే కోచ్లు ఎం శ్రీనివాసరెడ్డి, Markapuram Sridhar, Guntur Muralidhar, G Anil Kumar, Ongole K Ramana, Kurnool Ramaiah, Sattenapalli S K Seshavali, Giddalur Chand Basha, Proddatur Shivashankar పాల్గొన్నారు. ముందుగా కరాటే విద్యార్థులు కరాటే వివిధ ప్రదర్శనలు నిర్వహించి శభాష్ అనిపించుకున్నారు.
మనం పెట్టుకోవచ్చు కాదంటే ఇప్పుడు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వేరే వాళ్ళు పెట్టారు.
హ్మ్. అవునులే.
వాళ్ళు అంటే వాళ్ళకి పన్నెండు సంవత్సరాలు వాళ్ళకి మేనేజ్మెంట్కి ఇది ఇస్తారు, వాళ్ళ ఫీజు ఇస్తారు. తర్వాత పన్నెండు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు లెక్క ఉంది. ఆ తర్వాత వాళ్ళ సొసైటీకి అయిపోతుంది మొత్తం ప్రాపర్టీ.
హుహు. ఓహ్! ఫస్ట్ ఇది మాత్రమే వాళ్ళకి.
ఇది భారతీయ విద్యాభవన్ అయితే అసలు అట్లా కూడా కాదు.
ఆ!
నువ్వు పెట్టు సొసైటీ పెట్టి వాళ్ళు వాళ్ళు ఇచ్చిన తర్వాత ఒక నాలుగు మూడు కోట్లు నాలుగు కోట్లు పెట్టి మొత్తం డెవలప్ చేస్తారు.
అవునులే. మొత్తం అంతా దాంట్లో వాళ్ళు హ్యాండోవర్ అయిపోతుంది. అవును.
ఇంకా అది ఆ ప్రాపర్టీ భారతీయ విద్యాభవన్ ఉంది.
అవునులే.
మేనేజ్మెంట్ కమిటీ ఇక్కడ ఉంటుంది.
అవునులే.
అయితే.
C Ko Chuk Sa. Double punch, punch, punch. H. Nei. Sa. Change your hand. H. Front kick guard. Wayside front kick guard. Kick and guard. H. H. Nei.
అవును అవును. వాళ్ళు కూడా కొట్టారు మొన్న. వాడు ఎంత పొలిటీషియన్ కదా, కదా. మాకు అందుకే ఇంక్లూడ్ చేసినా కూడా నీలాంటి ప్రాపర్ ట్రైనర్ కావాలి.
Aka. Abre. Husband.
Rubber state, rubber state.
Go. Jari.
Aman Raju శ్రీగాడు
Hajime.
Relax. దీన్ని కూడా నామినేట్ అయ్యింది.
ఇట్లే కొంచెం
ఓకే, సరిపోతుందిలేండి.
ముందు జరుగు.
మీరు అడ్జస్ట్ చేసుకోవాలి.
ఇటు ఇటు మూవ్.
ఆహా, వాళ్ళని చేతులు మోనితే సరిపోదు.
ఇటువైపు కొంచెం కదండి, వెళ్ళిపోండి. ఇంకా ఇప్పుడు అడ్జస్ట్ చేసుకుంటారు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి. ఇంకా టెన్ డేస్ నుంచే చేస్తున్నారు వాళ్ళు. అనౌన్స్ అయిన దగ్గర నుంచి డేటు. వెంకటేశ్వర్లు కొత్తపట్నం కరాటే మాస్టర్ మంచి నేషనల్ ప్లేయర్స్ని ప్రొడ్యూస్ చేస్తా ఉన్నారు.
టెస్ట్ కూడా జరపడం జరిగింది. ఈరోజు ముగింపు సందర్భంగా వారికి సర్టిఫికేట్లు, గ్రేడ్ సంబంధించిన బెల్టులు కూడా వాళ్ళకి అందజేయడం జరుగుతూ ఉంది. గతంలో కూడా రాష్ట్ర స్థాయి కరాటే పోటీలు ఒంగోలులో నిర్వ విజయవంతంగా నిర్వహించిన సంగతి అందరికీ తెలిసిందే. రేపు జనవరి నెలలో కూడా రెండో వారంలో రాష్ట్ర స్థాయి పోటీలు కూడా ఇక్కడ ఒంగోలులో గ్రౌండ్లో జరపాలని నిర్ణయాలు కూడా చేయడం జరిగింది. ఈరోజు ఈ ముగింపు సభలో వారికి పోటీల్లో పాల్గొన్న కరాటే మిత్రులకి ఇవాళ సర్టిఫికేట్లు కూడా ప్రదానం చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా అసోసియేషన్ జనరల్ సెక్రటరీ.
ఇంకా నేను కరాటే స్టార్ట్ చేసి ఫార్టీ ఇయర్స్ రెండు వే ఎనభై ఒకటిలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో కరాటే నేర్పడం మొదలుపెట్టాము. ఫార్టీ ఇయర్స్ జర్నీలో ఎంతోమంది కరాటే మాస్టర్లను తయారు చేయటం, కొన్ని వేల మందికి దాదాపు ఒక ట్వంటీ థర్టీ థౌజండ్ ప్లేయర్స్ని కానీ అలానే ట్రైనింగ్ ఇవ్వటం కానీ జరిగింది. రెండు వేల నాలుగు నుంచి ఇప్పటి వరకు పోలీసు ట్రైనింగ్ కాలేజీలో బ్యాచెస్ వైడ్గా పోలీసులకి karate, self defence, unarmed combat కోర్సులు చెప్పడం జరుగుతూ ఉంది. ఈ ఫార్టీ ఇయర్స్ సందర్భంగా మనం ఈ కార్యక్రమాన్ని ఇక్కడ కొంచెం సింపుల్గా చేద్దామని అనుకున్నాము. ఎందుకంటే ఫిబ్రవరి ట్వెల్త్ థర్టీన్త్ మనం ఈ టోర్నమెంట్ని ఇంటర్ స్టేట్ కరాటే కాంపిటీషన్స్కి మనకు స్టేట్ అసోసియేషన్ నుంచి కీర్తనం అలానే ప్రెసిడెంట్ గారు ఇవ్వటం, మనకి డేట్ ఇవ్వటం జరిగింది. అడిగాము, డేట్ ఇవ్వటం జరిగింది. దాంట్లో మనం గ్రాండ్గా చేద్దామనే ఉద్దేశంతో అనుకున్నాము. కాకతీయంగా ఏం జరిగిందంటే మన స్టేట్ కరాటే అసోసియేషన్లో మన దగ్గర నేర్చుకున్న వాళ్ళు కానీ మన అసోసియేషన్లో ఉండేవాళ్ళు కానీ ఒక తొమ్మిది మంది కరాటే ఇండియా అసోసియేషన్ అప్రూవ్డ్ తోటి karate India association judge referee seminar conduct చేశారు. ఆ సెమినార్ కండక్ట్ చేసి మన వాళ్ళు నాతో పాటు నైన్ మెంబర్స్ ఆ సెమినార్లో, ఆన్లైన్ సెమినార్లో విజయవంతంగా కంప్లీట్ చేసి వాళ్ళు సర్టిఫికేట్స్ అలానే బ్యాడ్జీ టైస్ రావటం జరిగింది. అవి మామూలుగా ఎక్కడంటే అక్కడ వాళ్ళకి పోస్టులో పంపిస్తే దానికి ఒక వాల్యూ ఉండదనే ఉద్దేశంతో ఇప్పుడు ఈ కార్యక్రమం ఇక్కడ పెట్ట పెట్టడం జరిగింది. అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే కరాటే అసోసియేషన్లో ఉండే సెమినార్లో నేషనల్ వైడ్గా వీళ్ళు పార్టిసిపేట్ చేసి దాంట్లో ఉత్తీర్ణత సాధించి తీసుకున్నారు కాబట్టి ప్రెసిడెంట్ గారితో, స్టేట్ ప్రెసిడెంట్ గారు, అలానే మన ప్రతిభా కాలేజీ మనకెప్పుడు ఈ ఈ టోర్నమెంట్స్ కానీ వీటన్నిటికీ ఎంతో వెనుక ఉండి అన్నీ నడిపిస్తున్నటువంటి ప్రతిభా కాలేజెస్ అధినేత గారికి, అలానే మనకి ఈ రెడ్ క్రాస్లో దాదాపు ఇక్కడ స్టార్టింగ్ నుంచి నేను ఇక్కడికి వచ్చేటప్పటికి రాఘవ్ గారు ప్రెసిడెంట్గా ఉన్నారు. మేము వస్తే ఇక్కడ దాకా డౌన్ ఉండేది, ఇదంతా వాటర్ ఉండేది, డిస్టర్బెన్స్గా చాలా అగ్లీగా ఉండేది. అక్కడి నుంచి డాక్టర్ గారు కొంత ఇవన్నీ చేయించడం జరిగింది. సార్ వచ్చిన తర్వాత కరోనాకు ముందు వచ్చారు, ఎంత సర్వీస్ చేశారంటే నిజంగా ఆయన ఆదర్శంగా తీసుకోవచ్చు. ప్రాణాలకి ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ఎన్నో వేల మందికి ఫుడ్ కానీ అలానే బట్టలు కానీ అన్ని ఎంతో సర్వీస్ చేశారు. రెడ్ క్రాస్ సొసైటీకి చేసేటువంటి సేవలు స్టేట్ వైడ్గా కూడా మంచి గుర్తింపు వచ్చి సార్కి ఎంతో మనం కూడా చాలా ఆయన చూసి చాలా నేర్చుకోవాలి. సేవ చేయటం ఎలా ఉంటుందంటే ఎంత కష్టమో, ఎంత చేస్తే మనం సంతృప్తి చెందుతాం అనేది కాకుండా ఆయన
పంచుకోవటం అనేది నాకు చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే గత నలభై సంవత్సరాల నుంచి మనం చూస్తున్న ఈ కరాటే విద్యని ఒంగోలు పట్టణంలో, ఒంగోలు పరిసర ప్రాంతాల్లో నల్లూరి మోహన్ రావు గారు దినదినం అభివృద్ధి చేస్తూ, వయసు వచ్చినా కానీ పట్టుదలతో చాలామంది మాస్టర్స్ని, విద్యార్థుల్ని అభివృద్ధి చేస్తూ ఈ కార్యక్రమాల్ని నిర్వహించడం ముదావహం. వారికి తోడుగా నీడగా ఈ పట్టణంలో ఉన్న ప్రముఖులందరూ సహాయ సహకరిస్తున్నందుకు మీ అందరికీ వందనాలు sir. Thank you very much. మరి ఈ సందర్భంలో కరాటే మాస్టర్స్కి, కరాటే విద్యార్థులకి నేను త్రీ ఫార్ములాస్ గురించి నేను చెప్తున్నాను. త్రీ ఫార్ములా సిస్టాన్ని. ఈ త్రీ ఫార్ములా సిస్టమ్ జీవితంలో మీరు మీ విద్యలో, మీ యొక్క జీవితంలో ఎదగటానికి ఉపయోగపడతాయి. కరాటే అనేది ఇక్కడ బోర్డు మీద మీరు అందరు చూస్తే the way of life అని రాసింది కదా. కరాటే స్టూడెంట్స్ అందరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, కరాటే అనేది ఒక క్రీడ లేకపోతే మార్షల్ ఆర్ట్ అనే భావమే కాకుండా, ఈ మార్షల్ ఆర్ట్లో నుంచి, ఈ యొక్క మార్షల్ క్రీడలో నుంచి మనం అందరం నేర్చుకోవాల్సింది ఏంటంటే వే ఆఫ్ లైఫ్, మన యొక్క జీవిత మార్గం, మన జీవితం ఎలా ఉండాలనేది కరాటే విద్యలోంచి కూడా మీరు అందరు నేర్చుకోవచ్చు. అదేంటంటే
మరి కొంతమందిని నిర్ణయించేటటువంటి ఈ సభకు నన్ను ఆహ్వానించిన ఈ మాస్టర్ అందరికి కూడా ముందుగా నా ధన్యవాదాలు. గత కొన్ని సంవత్సరాల నుంచి మా క్యాంపస్లో ఈ కరాటే శిక్షణ జరుగుతూ ఉంది. అలాగే ఎంతోమంది విద్యార్థులను క్రమశిక్షణతో కూడినటువంటి ఒక చక్కటి మార్షల్ ఆర్ట్స్, ముఖ్యంగా మార్షల్ ఆర్ట్స్ అనేది ఇందాక సార్ చెప్పినట్టుగా ఇది కేవలం ఆత్మ సంరక్షణకి మాత్రమే కాదు, మనలో ఒక యోగాలాగా మన శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యాన్ని కూడా పెంపొందించేటట్టుగా ఈ యొక్క శిక్షణ ఉండడం వల్ల ఇది యాక్చువల్గా మన భారతదేశానికి చెందిన కళ, మన కళ. దీన్ని ఈరోజు బౌద్ధ మతం ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఇది వెళ్ళిన తర్వాత మళ్ళీ మనం తిరిగి భారతదేశానికి మనం ఈ కరాటే శిక్షణ తెచ్చుకున్నాం. గత ఒక
ఏదో ఒక గుర్తింపు ఉండాలంటే ఏదో ఒక దానిలో ప్రత్యేకత ఉండాలి. మనం చేసేటటువంటి ఆ పనుల వల్లనే మన వెలుగులోకి రావటం జరుగుతుంది. మనిషికి బ్రహ్మాండమైన అవకాశం ఇచ్చాడు దేవుడు. మనిషిగా పుట్టేయటమే మన అదృష్టం. గాంధీ తాత ఉన్నాడంటే ప్రపంచం మొత్తం మహాత్ముడు అనేటటువంటి ఒక్క అంత గొప్ప బిరుదు ఒక్క గాంధీ తాతకు మాత్రమే ఉంది. అంటే అంత మంచి పనులు చేశాడు.
మనం కూడా గాంధీ తాతలాగానే పుట్టాం కాబట్టి చేసిన పనులను బట్టి గాంధీ తాత ఆ విధంగా వచ్చాడు కాబట్టి మనం కూడా ఏదో ఒకటి తీసుకొని అట్లా మనమే మనకే కాకుండా మన తల్లిదండ్రులకే కాకుండా మన సమాజానికి మనం ఎంతో కొంత ఉపయోగపడితే మనం చేసినటువంటి పనులే మన మనకి గుర్తింపు తెచ్చేది. ఇంకా ఇతరితర ఏ రకమైనటువంటి గుర్తింపు పొందటానికి అవకాశం లేదు. మనం చేసినటువంటి పనులు మంచి పనులు చేసామనుకోండి, మనం చనిపోయిన తర్వాత కూడా మన చరిత్ర గాంధీ తాత చరిత్రలాగా మన చరిత్ర కూడా చెప్పుకోవడం జరుగుతుంది. ఒక్కసారే భగవంతుడు అవకాశం ఇచ్చేది. ఆ ఒక్క అవకాశాన్ని చక్కగా ఈ ఏదో ఒకటి ఒక్కొక్కరు ఒక్కో దానిలో ఈ విధంగా కరాటీలో లేకపోతే మన సినిమా యాక్టర్లు ఉన్నారు, వాళ్ళ ప్రత్యేకత ఆ సినిమా యాక్టర్లకు ఉన్న క్రేజు వాళ్ళు ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితి, లేకపోతే ప్రధానమంత్రి అయ్యే పరిస్థితి, లేదంటే వాక్చాతుర్యం, లేకపోతే ఇంకోటి పాటలు పాడటం, లేకపోతే ఇంకోటి. ఇదే విధంగా కరాటీ మన మోహన్ రావు గారు ఆ నల్లూరి ఆయనే పెద్ద ఎక్కడ కూడా ఏం ఆశించడు కూడా ఆశించడు. ఊరికేదో ఆయనకు సరదాగా మనకు తెలిసినటువంటి దాన్ని ఆ పది మందికి మనం చేయాలనేటటువంటి ఆలోచన తప్పక అంత టైం టు టైం సిన్సియర్గా అన్ని కార్యక్రమాలు కూడా ఆయన నడిపించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రకాష్ కానీ, లేకపోతే ఇక్కడ మన సుబ్బారావు గారు కానివ్వండి, లేకపోతే మన అందరూ కూడా ఇక్కడ ఉండేటటువంటి స్టేజ్ మీద ఉన్నటువంటి అందరూ కూడా ఏదో ఒక దీనిలో వాళ్ళు ఆ సమాజానికి ఉపయోగపడేటటువంటి పరిస్థితే కాబట్టి మీరు కూడా చక్కగా దీన్ని మంచికైనా వాడచ్చు, చెడు.
అసోసియేషన్ ట్రెజరర్గా ఉండేవాడిని. ఆ సందర్భంగా కొన్ని అంశాలు గమనించాను కాబట్టి మీకు దృష్టికి తీసుకొస్తున్నా. క్రీడాకారుడు ఎట్లుంటాడంటే, తల్లిదండ్రులు మన పిల్లోడిని క్రీడల ద్వారా మంచి నైపుణ్యంగా ప్రదర్శించడాలు, అదేవిధంగా ఉద్యోగాలు ఇతర దీంట్లోకి ఎదగడానికి కోసమని వాళ్ళు పంపిస్తుంటారు. అదేవిధంగా టాలెంట్ ఉన్న పిల్లలు దాన్ని పట్టుకొని ముందుకు వెళ్ళడానికి బాగా ఉత్సాహంగా ఉంటారు. కానీ ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత, జిల్లా నుంచి స్టేట్కి వెళ్ళిన తర్వాత మనం యాడ్ నుంచి ఎక్కడ మన తల్లి
అసోసియేషన్కి వస్తే మన మోహన్ రావు గారు నేను ఒకేసారి స్టార్ట్ చేసాం. నలభై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ప్రస్థానం. మోహన్ రావు గారి నుంచి చెప్పుకునే ముందు మనకి మోహన్ రావు గారి స్టూడెంట్ని ఎవరైనా ఒక చెయ్యి వెయ్యాలి అంటే ధైర్యం కావాలి. ఎందుకంటే ఆ చేతికే దెబ్బ తగులుతుంది, మోహన్ రావు గారి స్టూడెంట్కి దెబ్బ తగలదు. ఎందుకంటే బాడీ కండిషన్ అట్లా తయారు చేస్తాడు ముందర ఆయన. అందుకని ధైర్యంగా ఎవరైనా సరే ఒక పిల్లవాడిని ఆయన దగ్గర ధైర్యంగా చేర్చొచ్చు. అట్లాంటి గొప్ప కరాటే మాస్టర్. ముందర బాడీ కండిషన్ లేకపోతే మనం తర్వాత సెల్ఫ్ డిఫెన్స్ తర్వాత కండిషన్ బాగుంటుంది. అందుకనే ఆయన తర్వాత తర్వాత కార్యక్రమాల్లో ఎక్కడ చూసినా కూడా ఆయన స్టూడెంట్స్ రాణించటంలో కానీ, అట్లానే ప్రకాశం జిల్లా అభివృద్ధి కాదు ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధికి ఆయన ప్రోత్సాహం ఇచ్చారు. ఈ పెద్దలందరి సహకారం కూడా పోయినసారి లభించింది. ఈ మోహన్ రావు గారిని గురించి ప్రత్యేకంగా ఎక్కువ చెప్పుకునే దానికన్నా కూడా పోయినసారి స్కూల్ గేమ్స్ జరపాలంటే చాలా క్లిష్టమైన పరిస్థితులు. మా ప్రెసిడెంట్ గారు మరి ఎట్లా మనం స్కూల్ గేమ్స్ జరగకపోతే ఆంధ్రప్రదేశ్లో కరాటే యొక్క విధానం మరి గవర్నమెంట్ తరఫున మనం జరపలేకపోతున్నాం, మరి దాని బడ్జెట్తో కూడింది, ఎంతమంది సహకారం కావాలన్నప్పుడు మోహన్ రావు గారు దాన్ని ఇనిషియేట్గా తీసుకొని ఈ అందరి పెద్దల సహకారం తీసుకొని దాన్ని ఆంధ్రప్రదేశ్లో మేము.
గత నేను దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి కరాటేలో ముప్పై ఒక సంవత్సరాల నుంచి ఉన్నాను. అప్పట్లోనే మార్కాపురంలో కోచింగ్ తీసుకుంటూ మాస్టర్ దగ్గర మళ్ళా ఒక గిద్దలూరు వెళ్ళి మరి ఆర్టీ చేసి వచ్చేవాడిని. అటువంటి టైంలోనే మోహన్ రావు సార్ గారితో నా అనుబంధం కొనసాగుతుండేది. ఈ రోజుకు అలాగే కొనసాగుతుంది. కాబట్టి ఏంటంటే ఈరోజు మనం ఈ ఈ కార్యక్రమానికి హాజరైనందుకు నేను చాలా సంతోషపడుతున్నా. ఈరోజు ఎన్నో స్టైల్స్ వచ్చాయి, ఎన్నో ఎన్నో మార్గాలు ఉన్నాయి, ఎన్నెన్నో మెడల్స్ వస్తున్నారు. కానీ ఎక్కడ కానీ సిన్సియారిటీ లేదు. ఆ సిన్సియారిటీ లేకుండా జడ్జి సెమినార్లు జరుగుతున్నాయి.
తలుచుకుంటే ఈ సందర్భంగా ఇప్పుడు వచ్చేటువంటి స్టూడెంట్స్కి ఇంతమంది కాదు, ఈ హాలు నిండిన రోజు నాకు ఇంకా సంతృప్తిగా ఉంటుంది. ఆ విధంగా మీ అందరూ కృషి చేసి మన ప్రకాశం జిల్లా అసోసియేషన్ ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడున్న స్టూడెంట్స్కి ఉన్నటువంటి అవకాశాలు మాకు ఆ రోజుల్లో లేవు. ఇంత గొప్పగా ఆర్గనైజేషన్స్ లేవు, చెప్పింది లేదు. ఇక్కడ ఉన్న ఎదిగిన వాళ్ళందరూ కూడా వాళ్ళకై వాళ్ళు ఎదిగిన వాళ్ళే. ఒక కరాటేలో తప్పిస్తే మిత్రుడు కుమారుడు ప్రకాష్ జై ప్రకాష్ మీ సీఈఓ ఎంత అల్లరిగా ఉండేవాడు ఈరోజు ఈ స్థాయిలోకి వచ్చాడంటే ఆ తర్వాత డిసిప్లిన్గా ఉంటేనే ఈ స్థాయికి రాగలిగాడు. అలాగే వెంకటేశ్వర్లు మా కొలీగ్, మాతో పాటు స్కూల్ రన్ చేసిన ఆయన ముందుకెళ్ళాడు, మేము వెనకబడ్డాం. అతను స్వయం కృషితోనే ఎలిగిన ఎదిగాడు. అట్లాగే ప్రకాష్ ప్రకాష్ విషయానికి వస్తే ఎక్కడో కేరళలో ఉన్న వాళ్ళు ఇక్కడ వచ్చి ఒక తెలుగువాడి కంటే కూడా ఎక్కువ తెలుగు మాట్లాడి ప్రకాశం జిల్లాలో ప్రకాశం జిల్లాలో స్టేట్ స్థాయి స్కూల్స్ అసోసియేషన్, మేము స్కూల్స్లో ఉన్నప్పుడు స్టేట్ ప్రెసిడెంట్గా చేశాడు. ఈరోజు రెడ్ క్రాస్ రెడ్ క్రాస్కి ప్రతి జిల్లాకి ఒక ప్రెసిడెంట్ ఉంటాడు. అలాంటిది నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ప్రకాష్కి ఎవరు పోటీ రారు.
అంత గొప్పగా చేస్తున్నాడు. మీరు ఎప్పుడైనా అవకాశం కుదిరితే ప్రకాష్ లాంటి వాళ్ళ దగ్గర మంచి మోటివేషన్ క్లాసులు తీసుకోండి. మోటివేషన్ క్లాసులు కూడా ఉన్నాయి తన దగ్గర. కనపడ్డు, పొట్టివాడు, గట్టివాడు. సో మీ అందరికీ నా శుభాకాంక్షలు. ప్లస్ ఒక్క కరాటేలోనే మన మైండ్ రెండు భాగాలు ఉంటుంది. రెండు భాగాలు ఒక్కసారి పనిచేసేది ఒక కరాటేలోనే.
వందకు పది వచ్చినా కానీ చాలా అదేదో వందకు వంద వచ్చినట్టు వాళ్ళు ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారంటే అంత వాళ్ళు చదువు అనేది అట్లా నిర్వీర్యం అయిపోయింది. అంత క్యాజువల్గా అసలు మోటివేషన్ లేక ఈ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కరోనా వల్ల వాళ్ళు దాన్ని బాగా పక్కన పెట్టేశారు. వాళ్ళల్లో కొంచెం మోటివేషన్ అనేది అవసరం. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఏదన్నా మన కాలేజీలో కానీ అన్ని స్కూల్లో కానీ కండక్ట్ చేస్తే వాళ్ళు కొంత మోటివేషన్ కలుగుద్దని చెప్పి నేను మరొకసారి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మనం బ్రతకడానికైనా బ్రతికించడానికైనా ఏదో పని చేయాలి. మనం బ్రతకడం అంటే ఎట్లయినా బ్రతకచ్చు, ఏదో గుడికాడ అడుక్కోవడమో లేకపోతే రోడ్డు మీద నడుచుకుని ఏదో ఒకటి ఎవరినైనా అడిగిన డబ్బులు ఇస్తారు. మనం బ్రతికించడానికి అట్లీస్ట్ మన భార్యాబిడ్డలను అవ్వచ్చు, మన తల్లిదండ్రులను అవ్వచ్చు, మనం ఏదో పని చేయాలి. పుట్టగానే మనకి ఏ పని రాదు. ఏ పనైనా నడవడం అయినా లేకపోతే మనం తినడం అయినా ఎవరో ఒకరు నేర్పించాల్సిందే, మనం నేర్చుకుంటాం. అంటే నేర్చుకునేదే మనకి కీలకం. ఎంతకాలం నేర్చుకుంటామంటే మహా అయితే ఇరవై ఒక్క సంవత్సరమే నేర్చుకుంటాం. ఇప్పుడు మనం ఆ దశలోనే ఉన్నాం, నేర్చుకునే ప్రక్రియలోనే ఉన్నాం. ఆ నేర్చుకున్న దాన్ని కూడా అమలు పరిస్తే మనకు డబ్బులు ఇస్తారు. మనం నేర్చుకున్న దాన్ని అమలు పరిస్తే మనం పది మందికి డబ్బులు ఇచ్చే విధంగా మనం కృషి చేయొచ్చు. ఈ నేర్చుకునేది ఇరవై ఒక్క సంవత్సరమే కాబట్టి ఇంకా మహా అయితే గట్టిగా ఇంకొక ఐదు ఆరేళ్ళు ఉంటుంది అందరికీ నేర్చుకునేదానికి. ఈ నేర్చుకునేదాన్నే ఏదో పెద్ద అనుకుంటారేమో, దాన్నే చదువు అంటారు. అది ఏ విషయమైనా కరాటే నేర్చుకుంటే అది చదువే, లేదు ఇంకొకటి సైకాలజీ నేర్చుకుంటే అది చదువే, లేదు ఇంకొక గేమ్ నేర్చుకున్నా చదువే, ఏది నేర్చుకున్నా చదువే. కాబట్టి నేర్చుకునేదాన్నే చదువు అంటారు. దాన్ని మీరు పాజిటివ్గా బాగా నేర్చుకుని అందరికంటే ఎక్కువ నేర్చుకోగలిగితే you will be successful for the next sixty years. అందరికంటే గొప్పగా ఉంటారని చెప్పి నేను ఆకాంక్షిస్తున్నాను. దానికి తోడు ముఖ్యంగా నేను పొద్దున డిఎస్పీ గారిని కలిసాను. నేను కందుకూరు నేటివ్. వాళ్ళు కానీ లే ఆయన కబడ్డీ సెలక్షన్స్కి వచ్చారు. అక్కడ నాకు పరిచయం చేసే వాళ్ళు కూడా సార్ ఇంటర్నేషనల్ ప్లేయర్ అని అన్నారు. అలాగే మన నేను మొన్న క్యాంపు తిరిగేటప్పుడు మా కాలేజీ తరఫున ఒక ఇద్దరు ముగ్గురు కాలేజీకి రాని వాళ్ళు కనపడ్డారు నాకు. ఊరే ఏందిరా ఎక్కడ చేస్తున్నారు ఇంజనీరింగ్ అంటే పెద్ద పెద్ద కాలేజీ పేర్లు చెప్పారు. ఎట్లా వచ్చిందిరా మీకు అసలు ఆ కాలేజీలో సీట్ ఏందిరా, మీరు డొనేషన్ ఎన్ఆర్ఐ కోటాలో చేరారంటే కాదు, స్పోర్ట్స్ కోటాలో వచ్చింది. వాళ్ళకి ఈ స్పోర్ట్స్ కోటాలో ఎంత మంచి కాలేజ్ వచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్లో ఒక పర్సెంట్ రెండు పర్సెంట్ ఆ ఎన్సీసీ కోటా ఒకటి, ఈ స్పోర్ట్స్ కోటాలో ఖచ్చితంగా మంచి ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ వస్తుంది, మంచి బై మెడికల్ కాలేజీలో సీట్ వస్తుంది, అట్లాగే గవర్నమెంట్ జాబ్ వస్తుంది. దాన్ని మీరు